శ్రీ మహాగణపతే నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. VARALA ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మనకి
28న, ఈ నెల 28న కుజుడు కన్యారాశి ప్రవేశించటం జరుగుతుంది. కాబట్టి ఈ కుజుడు కన్యారాశి ప్రవేశం చేయడంతో కుజ శని గ్రహాల సమసప్తకం మొదలవుతుంది. సమసప్తకం అంటే ఒకరికొకరు 180 డిగ్రీలలో ఉండటం, అంటే అపోజిషన్లో ఉండటం. ఆగస్టు 24 వరకు ఈ సమసప్తక స్థితి యొక్క ప్రభావం ఉంటుంది అన్ని గ్రహాల మీద. శని గ్రహం నిదానపరిచే గ్రహం, ఆలస్యాలు కలిగించే గ్రహం అన్నమాట. కుజుడు ఆలోచించకుండా ముందుకు అడుగులు వేయించే గ్రహం. వీరిద్దరూ అపోజిషన్లో ఉండటం వల్ల ముందుకు వెళ్ళాలా వద్దా అనే మీమాంసలో ఉంటారు. దీనివల్ల విపరీతమైన అసహనం కలిగించే అవకాశం కూడా ఉంటుంది. ఈ గ్రహస్థితి సహనానికి పరీక్ష. ఈ గ్రహస్థితి వల్ల మేషరాశి వారికి అన్ని దారులు మూసుకుపోయినట్టే అని మనం చెప్పుకోవచ్చు. ఎవరో అడ్డపడుతున్నట్టు అనిపిస్తుంది. తమని అందరూ అపార్థం చేసుకున్నట్టు కూడా భావించడం జరుగుతుంది. వృత్తి ఉద్యోగాలలో అంటే చేసేటట్టు వృత్తిలో కానీ ఉద్యోగాలలో కానీ ఆటంకాలు ఏర్పడతాయి. చేయవలసిన పనులు ముందుకు వెళ్ళవు. ఆరోగ్యం మీద ప్రభావం ఉండవచ్చు. కాబట్టి ఆరోగ్యం కొంచెం చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది ఈ మేషరాశి వారు. కాబట్టి ఈ మేషరాశి వారు అమ్మవారికి సంబంధించిన శ్లోకాలు లేదా ప్రతిరోజు మీ ఇష్టదైవాన్ని ప్రతిరోజు జపం చేసుకోవటం వల్ల, అంటే 108 సార్లు జపం చేసుకోవటం వల్ల లేదా స్మరణ చేసుకోవటం వలన, దాంతోపాటు యోగా మెడిటేషన్ వంటి చేసుకున్నట్లయితే ఎలాంటి సమస్య లేకుండా ఉంటుంది ఈ మేషరాశి వారికి. అదేవిధంగా వృషభ రాశి వారికి కుటుంబ వ్యవహారాలలో, సంతాన విషయాలలో అసహనం పెరుగుతుంది. మీ మీద మీకు విశ్వాసం దక్కుతుంది. కోపాన్ని అదుపులో ఉంచుకోవడం చాలా అవసరం. ఆవు పాలతో ఈ వృషభ రాశి వారు ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేయించుకోండి. తులసి మొక్క దగ్గర నేతో దీపం వెలిగించినట్లయితే మీకు ఈ సమస్యలు లేకుండా ఉండటానికి ఆస్కారం ఉంది. అంతేకాకుండా మీరు ఈ వృషభ రాశి వారు విష్ణు సహస్రనామం చదువుకోండి. చదువుకోవటం వలన ఇలాంటి సమస్యలు లేకుండా ఉండడానికి అవకాశం ఉన్నది. మిథున రాశి వారు, ఈ మిథున రాశి వారు మనం ఒకసారి పరిశీలించుకున్నట్లయితే తాము ఎప్పుడో యథాలాపంగా మాట్లాడిన మాటలు అబద్ధాలకు దారితీస్తాయి. అంటే మీరు ఎప్పుడో అన్న మాటలు ఇప్పుడు అబద్ధాలకు దారి చేయడానికి అవకాశం ఉంది. ఎవరితోనూ కఠినంగా మాట్లాడకండి, భావోద్వేగాలకు లోనవుతారు.
తల్లి ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంటికి మరమ్మతులు చేయటం ఆలస్యమవుతుంది. విద్యలో, వాహనం విషయంలో మాత్రం అనిశ్చిత ఉండొచ్చు. బంధువులలో ఒకరికి అనారోగ్య సమస్యలు ఉంటాయి. కాబట్టి ఈ మిథున రాశి వారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రం ప్రతిరోజు 108 సార్లు జపం చేసుకోండి. ఆవుకి నానబెట్టిన పెసరపప్పు తినిపించండి. ఈ ఆవుకి పెసరపప్పు తినిపించేటప్పుడు బెల్లం మొక్క కూడా సమర్పించండి. అదేవిధంగా కర్కాటక రాశి వారు, ఈ కర్కాటక రాశి వారు మనం ఒకసారి పరిశీలించుకున్నట్లయితే ఈ గ్రహస్థితి వల్ల మనశ్శాంతి తగ్గుతుందండి. కాబట్టి వీరికి నిద్ర పట్టదు. లేనిపోని భయాలు మీ ఆలోచనలను ప్రభావితం చేస్తాయి. తోడపుట్టిన వారి గురించి ఆందోళన చెందడానికి అవకాశం ఉంది. అనవసరమైన ప్రయాణాలు చేయకూడదు. కాబట్టి ఈ కర్కాటక రాశి వారు ఓం సోమాయ నమః, ఓం సోమాయ నమః అనే ఈ మంత్రాన్ని నుండి ప్రతిరోజు జపం చేసుకోండి, 108 సార్లు తగ్గకుండా. అదేవిధంగా శివుడికి సంబంధించిన శ్లోకాలు కానీ అష్టోత్తరం ఇవి చేసుకోండి. ఉదయాన్నే పాదరక్షలు లేకుండా గడ్డి నేల మీద నడవండి, మనశ్శాంతి ఉంటుంది. అదేవిధంగా సింహరాశి వారు, ఈ సింహరాశి వారు ఆర్థిక విషయాలలో ఆందోళన చెందుతారు. ఈ సమయంలో ఆలోచనలు చేయకుండా ఉండటం మంచిది. కుటుంబ సమస్యలు వేధిస్తాయి. ఎవరితోనూ కఠినంగా మాట్లాడకూడదు. కాబట్టి సింహరాశి వారు ఆదిత్య హృదయం చదువుకోవటం చాలా మంచిది. ఆదివారం రోజున గోధుమలు దానం చేయటం చాలా మంచిది. ఈ విధంగా గోధుమలు దానం చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. తక్కువగా మాట్లాడండి. కొన్ని సందర్భాలలో ఏం మాట్లాడాలో తెలియక తికమక పడుతుంటారు. కాబట్టి సింహరాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. కన్యారాశి వారు, ఈ కన్యారాశి వారికి తమ రాశిలో కుజ సంచారం వల్ల శక్తి పెరుగుతుంది. కానీ దాంతోపాటు చాలా విషయాలలో అసహనం కూడా పెరుగుతుంది. మీ పనితీరుని అలవాట్లను మార్చుకునే ప్రయత్నం చేస్తారు. కానీ ఆటంకాలు ఎదుర్కోవటం వలన అసహనానికి గురవుతారు. ఆహార నియమాలు పాటించాలి. అదేవిధంగా అజీర్ణ సమస్య ఎదురవుతుంటుంది. స్వాతికమైన ఆహారం తీసుకోండి. గురువారం ఉపవాసం ఉండటానికి ప్రయత్నించండి. కాబట్టి ఈ కన్యారాశి వారు ఓం నమో నారాయణ అనే మంత్రం లేదా మీ ఇష్టమైన ఇష్టదైవం సంబంధించిన మంత్రం ప్రతిరోజు 108 సార్లు దగ్గకుండా జపం చేసుకోండి. అదేవిధంగా విష్ణుమూర్తికి పసుపు రంగు పూలతోటి పూజ చేయండి. చేసినట్లయితే ఈ కన్యారాశి వారికి సమస్య లేకుండా ఉండటానికి ఆస్కారం ఉంది. తులారాశి వారు తాము పూర్వం చేసిన పనులు మీరు ఆలోచనకు వచ్చి తలుచుకొని భయపడుతుంటారు. మనసులో దాచుకున్న భయాలు బాధిస్తాయి. కాబట్టి ఈ తులారాశి వారు మహామృత్యుంజయ మంత్రం లేదా ఓం నమః శివాయ అనేది 1000 సార్లు లేదా శివ సహస్రనామావళి చదవండి. ఈ చేయటం వల్ల మీకు శుభం చేకూరుతుంది. శివుడికి తెల్లటి పూలు, తెల్ల బియ్యం సమర్పించండి. ఆరోగ్యం మీద మీరు కొంచెం శ్రద్ధ పెట్టాలి. అనవసరమైన మాటలు మాట్లాడకండి. పీడకలలు బాధిస్తూ ఉంటే మీ తలగడ ప్రక్కన తులసి ఆకులు పెట్టుకోండి. వృశ్చిక రాశి వారు, ఈ వృశ్చిక రాశి వారు మిత్రుల వల్ల అసహనానికి గురవుతారు. ఈ గ్రహస్థితి వల్ల ఎక్కువగా ప్రభావితం అయ్యేది మీ రాశే కాబట్టి ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాలి. చెయ్యాలనే మీ సంకల్పానికి వేచి ఉండాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఈ వృశ్చిక రాశి వారు ఓం నమః శివాయ మంత్రం ప్రతిరోజు జపం చేసుకోవడం చాలా మంచిది. శివుడికి ఏకాదశ రుద్రాభిషేకం కూడా చేయించుకోండి. మీ ఆధ్యాత్మిక సంగీతం వింటే చాలా మంచిది. ధనుసు రాశి వారు, ఈ ధనుసు రాశి వారికి బాధ్యతలు పెరిగినట్లు భావిస్తారు. తమ బాధ్యతలు సరిగా నిర్వర్తించట్లేదని బాధిస్తాయి. వృత్తి ఉద్యోగాలలో ఒత్తిడి కూడా పెరుగుతుందండి. ఆఫీసులో ఎవరితోనూ గొడవలు పడకుండా ఉంటే చాలా మంచిది. ప్రస్తుతానికి ప్రమోషన్ల కోసం ఎక్కువగా ప్రయత్నించకండి. పేరు ప్రతిష్టల కోసం పాకులాడి చేయవలసిన పనులు పక్కన పెట్టకండి. కాబట్టి మీరు ప్రతిరోజు మీకు వీలుంటే రామాయణం పారాయణ చేయండి, లేదా శ్రీరాముడికి సంబంధించిన శ్లోకాలు చదువుకోండి. మీరు అరటి పళ్ళు కానీ బెల్లం కానీ ఇవి దానం చేసినట్లయితే ఈ ధనుసు రాశి వారికి సమస్య లేకుండా ఉంటుంది. అదేవిధంగా మకర రాశి వారు, ఈ మకర రాశి వారికి ప్రయాణాలు వాయిదా పడుతుంటాయి. మీ మతపరమైన నమ్మకాలను ప్రశ్నించుకుంటారు. బాధ్యతల వల్ల దైవ సంబంధమైన కార్యక్రమాలు వాయిదా వేస్తారు. తండ్రి ఆరోగ్యం మీద మీరు శ్రద్ధ పట్టాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. విదేశాలలో చదువుకోదలిచిన వారు వేచి చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ మకర రాశి వారు హనుమాన్ చాలీసా చదువుకుంటే చాలా మంచిది. ఈ హనుమాన్ చాలీసా ప్రతిరోజు 5 సార్లు తగ్గకుండా చదువుకోండి. వీలైతే దగ్గరలోని పుణ్యక్షేత్రాన్ని సందర్శించాలి. మతం గురించి, దైవం గురించి ఎవరితోనూ వాదం చేయకూడదు. ఎవరి నమ్మకాలు వారికి ఉంటాయి. కుంభరాశి వారు ఎవరు తమను అర్థం చేసుకోవట్లేదని బాధపడతారు. అందరికన్నా తామే ఎక్కువ బరువు మోస్తున్నట్లు భావిస్తారు. ఆర్థిక విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు సరికాదండి. వాహనం నడిపేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరితోనూ కఠినంగా మాట్లాడకూడదు. ఎవరిని గేలి చేయకూడదు. మీకు తెలిసిన రహస్యాలు మీకు బాధ కలిగిస్తాయి. ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు వయసు రీత్యా ఎక్కువ వారికి ఇబ్బందులు వస్తాయి. అనారోగ్యం కారణంగా తెలియజేయడానికి సమయం పట్టవచ్చు.
కాబట్టి మీరు మెడిటేషన్ చేయాలి. ఇష్టదైవం మీరు ప్రతిరోజు 108 సార్లు అనుకున్నట్లయితే ఎలాంటి సమస్య లేకుండా ఉంటుంది. అదేవిధంగా మీనరాశి వారి, ఈ మీనరాశి వారికి తమ దగ్గర వారితో సమస్యలు ఉండొచ్చు. జీవిత భాగస్వామితో కానీ లేదా వ్యాపార భాగస్వాములతో కానీ విభేదాలు ఉండొచ్చు. ఈ విషయాలలో భావోద్వేగాలకు లోనవుతారు. కాబట్టి మీనరాశి వారు విష్ణు సహస్రనామావళి లేదా ఓం విష్ణువే నమః అనే మంత్రం ప్రతిరోజు జపం చేసుకోవాలి. గులాబీ రెక్కలు కలిపిన నీటిని తులసి మొక్కకు పొయ్యాలి. మీ అసంతృప్తిని త్వరపడి బయటపెట్టకండి. మీ భార్య లేదా భర్తతో కలిసి ఏదైనా పుణ్యక్షేత్రాన్ని కానీ ఏదైనా పూజ చేసుకున్నట్లయితే ఇబ్బంది లేకుండా ఉంటుంది. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9989085102. మరొక నెంబర్ 9492107110. సర్వే జనా సుఖినో భవంతు.